నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదాము. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే సాధారణ సుఖం నుంచి పరమాత్మ సుఖం వరకు లభించే మార్గం ఏర్పడుతుంది. ఇది అందరూ గమనించవలసిన విషయము. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏంటంటే కోపం. ఇది అందరికీ వస్తుంది. కొంతమందికి తరచుగా వస్తుంది, కొంతమందికి శీఘ్రంగా వస్తుంది, కానీ తప్పకుండా మాత్రం వస్తుంది. ఈ కోపాన్ని జయించడం అంటే కేవలం కోపాన్ని జయించడం కాదు, జీవితాన్ని జయించినట్టు అవుతుంది, ఈ ప్రపంచాన్ని జయించినట్టు అవుతుంది. చాలా అద్భుతమైన విషయం ఇది. కోపం ఎందుకు వస్తుంది? కోపము ఇతరులు మనకు వ్యతిరేకంగా ఉంటే కోపం వస్తుంది. అంటే వాళ్ళ లోపల సాత్మ్యత లేకుంటే కోపం వస్తుంది, అంటే అనుకూలత లేకుంటే కోపం వస్తుంది, అంటే ప్రతికూలత ఉండడం వల్ల, అసాత్మ్యత ఉండడం వల్ల కోపం వస్తుంది. అంటే మనం ఏమైతే ఆ వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అవి లేనప్పుడు మనకు కోపం వస్తుంది. ఒకటి. రెండవది, మనము వాళ్ళకి సహాయం చేశాము, వాళ్ళు ఆ సహాయాన్ని మరిచి మాట్లాడుతున్నారనుకోండి, కోపం వస్తుంది. అంటే మనం సహాయం చేసింది కొంతవరకు కూడా గుర్తుంచుకోకుండా, కృతజ్ఞత లేకుండా, కృతజ్ఞతతో వాళ్ళు వ్యవహరించినప్పుడు కోపం వస్తుంది. రెండు. మూడు, మనము న్యాయంగా ఉన్నాము, కానీ మనను అన్యాయం అంటున్నారనుకోండి, కోపం వస్తుంది. మనం వాళ్లకు న్యాయం చేస్తున్నాము, కానీ అన్యాయం చేస్తున్నామంటే కోపం వస్తుంది మనకు. అదేవిధంగా ఇతరులకు కూడా మనం న్యాయం చేస్తున్నాము, అన్యాయం చేస్తున్నామంటే మనకు కోపం వస్తుంది. అంటే న్యాయంగా మనం ఉండి వాళ్ళు నీవు న్యాయంగా లేవు అన్నప్పుడు మనకు కోపం వస్తుంది. తర్వాత సత్యం. మనము సత్యమే మాట్లాడుతున్నాం, అయినా అబద్ధం మాట్లాడుతున్నాం అన్నా, మనము చెప్పేది సత్యమైనా అది అబద్ధమన్నా, మన వ్యవహారం సత్యపూర్వకంగా ఉన్నది అసత్యపూర్వకమన్నా కోపం వస్తుంది. అంటే మనం ఏవైతే కలిగి ఉన్నామో దానికి వ్యతిరేక భావమే కోపానికి కారణమవుతుంది. అంటే మనము మంచిగా ఉన్నా దాన్ని చెడు అన్నప్పుడు మనకు కోపం వస్తుంది.
మరి కోపం అనేది రావడానికి వాళ్ళ తప్పు కారణం కదా. మనం కోపడితే నష్టం ఏంటి, మనం కోపంగా ఉంటే నష్టం ఏంటంటే, కోపానికి కారణము మనమైనా వాళ్ళైనా, అంటే ఇతరులైనా, కానీ నష్టపోయేది మనమే. అంటే మనము మంచి మార్గంలో ఉన్నాం, అంటే మనము అందరికీ అనుకూలంగా ఉన్నాము, అందరికీ సహాయం చేస్తున్నాము, అందరితోని న్యాయంగా ఉంటున్నాము, సత్యంగా ఉంటున్నాము. అయినా వాళ్ళు మనను వ్యతిరేకిస్తున్నప్పుడు కోపం వస్తే మనం చేసిన ఈ గొప్ప ఉన్నతమైన మహోన్నతమైన ఈ లక్షణాలు కూడా మంటలో, కోపం అనే మంట లోపల మాడిపోతాయి, మసి అవుతాయి. కానీ అంత అమూల్యమైన విషయాలను మనము మసి చేయకూడదు, కాలి బూడిద చేయకూడదు. కోపము మనలోని మంచి లక్షణాలను కాల్చేస్తుంది. మంచి లక్షణాలు కాలిపోయాయి అనుకోండి, మనసు కలుషితమైపోతుంది. కేవలం మనసు కలుషితం కాదు, దానికి అనుకూలంగా మన శరీరం కూడా కలుషితమైపోతుంది, అంటే రోగగ్రస్తం అవుతుంది. కోపం వల్ల మనసు చెడిపోతుంది, శరీరం చెడిపోతుంది. ఆ తర్వాత ఆ కోపం వల్ల మనము తప్పులే చేస్తాం కానీ మంచి చేయము. అంటే ఎప్పుడైతే మన కోపం వస్తుందో మనము ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాము, సహాయాన్ని చేయము, న్యాయం చేయము, సత్యంగా ఉండలేము. ఉన్నవి కూడా, అంటే ఇంతకుముందు చేసినవి కూడా అవి కాలిపోతాయి, ఇక ముందు చేయము. అంటే చేయని మానసిక స్థితి ఏర్పడుతుంది, రోగం వస్తుంది, మనస్సు లోపల బాధ కలుగుతుంది. కోపం ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇవ్వదు, బాధని ఇస్తుంది, దుఃఖాన్ని ఇస్తుంది, మనసుకు కష్టాన్ని ఇస్తుంది, శరీరానికి రకరకాల రోగాలను ఇస్తుంది కోపం. కనుక కోపం అనేది చాలా రకాలుగా నష్టమే చేస్తుంది, దానివల్ల ఒక్క మేలు కూడా ఉండదు.
కోపం వల్ల మనము ఇక ప్రతికూలత ప్రకటించడం కానీ, సహాయం చేయకపోవడం కానీ, అన్యాయం చేయడం కానీ, అబద్ధ మార్గంలో వెళ్ళడం కానీ చేస్తే ఏమవుతుంది? ఇది పాపానికి కారణమవుతుంది. అంటే కోపము ఇప్పుడు నష్టం చేస్తుంది, ఇప్పుడు శరీరానికి నష్టం చేస్తుంది, మన మనసుకు నష్టం చేస్తుంది, వాతావరణానికి నష్టం చేస్తుంది, తర్వాత రాబోయే దుఃఖానికి కూడా కారణమవుతుంది. ఎందుకంటే ఇది పాపం చేస్తాం కనుక. కోపం స్వయంగా పాపము, దాని ద్వారా కూడా కోపం ద్వారా చేసే పనులన్నీ పాపానికే కారణమవుతాయి. ద్వేషం, క్లేశాల లోపల ద్వేషం ఒకటి. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం. ఈ ద్వేషము అంటే ద్వేషయుక్తమైన కర్మలన్నీ కూడా క్లేశాలే, అంటే కష్టాన్ని కలిగిస్తాయి. క్లేశం అని ఎందుకన్నారు ద్వేషాన్ని? ద్వేషంతో చేసే పనులన్నీ కూడా దుఃఖానికి కారణమవుతాయి కనుక ద్వేషాన్ని క్లేశం అన్నారు. కనుక మనము కోపాన్ని ప్రకటించకూడదు. కోపాన్ని ప్రకటించడం ద్వారా మన మనస్సు కలుషితమైపోతుంది కనుక, వికలమవుతుంది కనుక మనకు ఏకాగ్రత, ధ్యానస్థితి అనేవి లభించవు. అవి లభించకుంటే మానవ జన్మ వ్యర్థమైనట్టే. అందుకే ఈ కోపము రాకూడదని మహర్షి పతంజలి యోగశాస్త్రం లోపల ఒక సూత్రం ఇచ్చాడు. మైత్రి కరుణ ముదిత ఉపేక్షాణం సుఖ దుఃఖ పుణ్య అపుణ్య విషయాణం భావనా చిత్తప్రసాదం. చిత్తప్రసాదనం అంటే మైత్రి అంటే సుఖపడే వాళ్ళ ఎడ మైత్రిని ప్రకటించమని ఎందుకన్నాడంటే, మైత్రిని ప్రకటించకుంటే ఈర్ష్య వస్తుంది, ఈర్ష్య కోపానికి కారణమవుతుంది. ఇక కరుణ, ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళ ఎడ మనకు అసహ్యత వచ్చిందనుకోండి, అది కోపానికి దారితీస్తుంది. దానికి బదులు మనము కరుణను ప్రకటించాలి. కరుణ అనేది శాంతానికి కారణమవుతుంది. ఈర్ష్య కోపానికి కారణమవుతుంది. స్నేహభావము ప్రేమకు కారణమవుతుంది. అదేవిధంగా అసహనము కోపానికి కారణమవుతుంది. కరుణ ప్రేమకు కారణమవుతుంది.
మైత్రి, కరుణ, ముదిత. ముదిత అంటే గొప్ప వాళ్ళని చూసి, అంటే పుణ్యకర్మలు చేసే వాళ్ళని చూసి అసూయను ప్రకటిస్తే అది కోపానికి దారితీస్తుంది. దానికి బదులు ముదితము, సంతోషం ప్రకటిస్తే, అంటే పుణ్యాత్ములను చూస్తే మనకు అసూయ రాకూడదు. అసూయ వస్తే ఏమవుతుంది? కోపానికి దారిస్తుంది. ముదితను ప్రకటిస్తే అది ప్రేమకు దారితీస్తుంది. తర్వాత దుష్టులు అంటే మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, పుణ్యాత్ములు, పాపాత్ములు. పాపాత్ముల ఎడ మనకు ద్వేషభావం కలుగుతుంది. ఆ ద్వేషభావం దేనికి కారణమవుతుంది? కోపానికి కారణమవుతుంది. ఉపేక్ష ప్రేమకు కారణమవుతుంది. అంటే పాపాత్ములను చూసినప్పుడు మనకు ద్వేషం వస్తే కోపానికి కారణమవుతుంది. ఉపేక్షను ప్రకటించాలి. ఉపేక్ష అంటే వాళ్ళు పట్టించుకోకుండా, అంటే మన కోపానికి వాళ్ళ యొక్క ప్రవర్తనను కారణం చేసుకోకుండా, వాళ్ళతో సంబంధం లేకుండా, ఉపేక్ష అంటే సంబంధం పెట్టుకోకుండా వాళ్ళను మార్చే ప్రయత్నం చేయవచ్చు. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షాణం సుఖ దుఃఖ పుణ్య అపుణ్య విషయాణం భావన చిత్త ప్రసాదనం. అప్పుడు ఏమవుతుంది? చిత్తము ప్రసన్నంగా ఉంటుంది. అంటే కోపానికి కారణము సుఖపడేవాళ్ళు కావచ్చు, దుఃఖపడేవాళ్ళు కావచ్చు, పుణ్యాత్ములు కావచ్చు, పాపాత్ములు కావచ్చు. అందుకే మహర్షి పతంజలి చక్కటి సూత్రాన్ని అందించారు. అవి కలగకూడదు అంటే, కోపం కలగకూడదు అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షను మనం ప్రకటించాలి. లోకంలో నాలుగు రకాల వ్యక్తులే ఉంటారు. సుఖపడేవారు, దుఃఖపడేవారు, పుణ్యాత్ములు, పాపాత్ములు. స్థూలంగా విభజిస్తే ప్రపంచమంతా నాలుగు రకాలే. ఈ నాలుగు రకాల వ్యక్తుల మీద మనకున్న భావన అనేది అది కోపానికి కారణం కాకూడదు, శాంతానికి కారణం కావాలి. అందుకే ఈ సూత్రము మనం గుర్తుపెట్టుకోవాలి. కోపము రాకుండా చూడాలి మనం. కోపం వచ్చిందనుకోండి, కోపము అనేది మంట లాంటిది, మనను తగలబెడుతుంది. అదే కోపం రాకుండా చేసుకున్నాం అనుకోండి, మన లక్షణాలను మిలమిల మెరిసేటట్టు చేస్తుంది. శాంతము లోపల మన యొక్క సద్గుణాలు మిలమిల మెరిసిపోతాయి. కోపం లోపల మన యొక్క సద్గుణాలు కూడా మసిబారిపోతాయి, మాడిపోతాయి. ఎప్పుడు మన మంచి లక్షణాలను కాల్చకూడదు, మెరిసే విధంగా చేయాలి. అంటే కోపం ఏం చేస్తుంది? మనలోని మంచిని కాల్చుతుంది, కాల్చి బూడిద చేస్తుంది, కాల్చి మసిబార కొడుతుంది. మసిబార కొట్టకూడదు మన లక్షణాలు, మెరవనీయాలి, మెరిసే విధంగా చేయాలి. అంటే శాంతంగా ఉండాలి. శాంతము నిజానికి గొప్ప సూత్రం ఇది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన మిత్రుడు. అంటే శాంతము మిత్రుడవుతాడు, కోపము శత్రువే. తన కోపమే తన శత్రువు, మన కోపం మనకి శత్రువు వేరే వాళ్ళకంటే. అంటే ఇక్కడ ఒక ఆలోచన వస్తుంది, దుష్టులు ఉంటారు కదా, దుష్టులను మనము కోప్పడకుంటే ఏ విధంగా మనం ప్రవర్తించాలి, కోప్పడకుంటే ఎలా అనే ఆలోచన కూడా వస్తుంది. కోపం ఎప్పుడు కూడా దుష్టత్వాన్ని అణచివేయదు. కోపము అణిచివేసేది మన ఆరోగ్యాన్ని, మన మానసిక ప్రశాంతతను, మన ఆధ్యాత్మికతను, మన యొక్క ఆర్థికతను కాల్చేస్తుంది, వాటికి నష్టం చేస్తుంది. దీనివల్ల అంటే కోపం వల్ల డబ్బు పెరగదు, ఆరోగ్యం పెరగదు.